ఓం శ్రీ పరమాత్మనే నమః. లక్ష్మణుడు కన్నీరు కార్చుచు హనుమంతునితో శ్రీరాముని యొక్క వనవాస విషయములు తెలిపిన తర్వాత ఆంజనేయ స్వామి ఈ విధముగా పలుకుతూ ఉన్నాడు. ఓ రాజకుమారులారా, మీరు క్రోధమును జయించిన వారు, జితేంద్రియులు, ప్రజ్ఞామూర్తులు. మా వానర రాజునకు సుగ్రీవునకు మీ వంటి మహాత్ముల అవసరము ఎంతయో కలదు. అదృష్టవశమున మీ దర్శన భాగ్యము లభించుచున్నది. ప్రస్తుతము మా ప్రభువు అన్నయ్యగు వాలితో వైరము ఏర్పడి రాజ్యభ్రష్టుడై ఉన్నాడు. ఆ వాలి మా రాజును వంచించి ఆయన భార్యయగు రుమను తన వశములో ఉంచుకుని ఉన్నాడు. ఫలితముగా సుగ్రీవుడు వనముల పాలై ఉన్నాడు. సూర్యపుత్రుడైన ఆ సుగ్రీవుడు సీతాదేవిని వెదుకుటలో మీకు సహాయము చెయ్యగలడు. హనుమంతుడు ఈ విధముగా పలికి సుగ్రీవుని కడకు వెళ్ళెదము అని అనెను. ధర్మాత్ముడైన ఆ లక్ష్మణుడు ఇట్లు పలుకుచున్న హనుమంతునకు తగినట్లుగా గౌరవ మర్యాదలు తెలిపి తన అన్నయ్యగు శ్రీరామునితో ఈ విధముగా అనెను. అన్నా, వానుడైన ఈ మారుతి మాటలకు సంతోషించి ఇట్లు పలుకుచున్నాడు. ఈయన మాటలను బట్టి సుగ్రీవునకును నీ సహాయము అవసరమని స్పష్టమగుచున్నది. కావున సీతాన్వేషణకు వీరు తోడ్పడుదురని నమ్మవచ్చును. కనుక నీవును సుగ్రీవుడును ధన్యులైనట్లే అని రామునితో లక్ష్మణుడనెను. పవనసుతుడైన హనుమంతుడు మాట్లాడినప్పుడు ఆయన ముఖము ప్రసన్నముగా ఉన్నది. అంతేగాక అతడు మిక్కిలి సంతసముతో వచించినాడు. ఆ మహావీరుని నోట అసత్యము రాదు. మిక్కిలి బుద్ధిశాలియు వాయుపుత్రుడును అయిన హనుమంతుడు మహావీరులైన రామలక్ష్మణులను వెంట నిడుకొని వానర రాజైన సుగ్రీవుని కడకు బయలుదేరెను.
పిమ్మట హనుమంతుడు భిక్షు రూపమును పరిత్యజించి తన వానర రూపమును పొందెను. అనంతరము అతడు ఆ వీరులను రామలక్ష్మణులను తన భుజములపై చేర్చుకుని ముందుకు సాగెను. మిగుల సుప్రసిద్ధుడును గొప్ప పరాక్రమశాలియును అయిన వాయుకుమారుడును వానరశ్రేష్ఠుడును పవిత్రాత్ముడైన ఆంజనేయుడు తాను ధన్యుడునైనట్లు ఆనందించెను. ఆ రామలక్ష్మణులతో గిరిశ్రేష్టమైన ఋష్యమూక పర్వతమునకు చేరెను. ఈ విధముగా హనుమంతుడు రామలక్ష్మణులను కలిసి సుగ్రీవుని కడకు తీసుకుని వెళ్ళెను. ఇక్కడ ఆంజనేయ స్వామి రామాయణంలో ముఖ్యముగా సీతాదేవి యొక్క ఆభరణములు పడిపోయినప్పుడు వాటిని తీసుకున్నట్లోను, అలాగే ఇప్పుడు రామలక్ష్మణుల దగ్గరికి వచ్చి సుగ్రీవుని కలుపుట్లోను, తరువాత లంకకు వెళ్ళి సీతను కనిపెట్టుటలోను, అన్నింటిలో కూడా ఈ హనుమంతుని యొక్క కార్యము మనకి స్పష్టముగా ఉన్నది. అందుకే శ్రీరాముడికు ఆంజనేయ స్వామి అంటే ఎనలేని ప్రేమ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే చతుర్థ సర్గః. ఇక్కడికి నాలుగవ సర్గము సమాప్తమైంది. ఐదవ సర్గము విందాం. హనుమంతుడు శ్రీరామలక్ష్మణులున్న ప్రదేశము నుండి ఆ సుగ్రీవుని కడకు తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ కపిరాజు సుగ్రీవునితో ఈ విధముగా అంటూ ఉన్నాడు. మహాత్ముడైన శ్రీరాముడు తన తమ్ముడైన లక్ష్మణునితో కూడి ఇచ్చటికి విచ్చేసినాడు. ఈయన పరాక్రమశాలి, మహావీరుడు, శత్రువైన వాలిని పరిమార్పగల సమర్థుడు. ఇతడు ఇక్ష్వాకు వంశమునకు చెందినవాడు, దశరథ మహారాజు యొక్క కుమారుడు, స్వధర్మాచరణమునందు సుప్రసిద్ధుడు, తండ్రి ఆజ్ఞను పాటించుటలో నియమనిష్టలతో అరణ్యమునందు ఈ మహాత్ముడు నివసిస్తూ ఉన్నాడు. ఈయన భార్యను రావణుడు అపహరించుకుని పోయెను. అందువలన ఇతడు నీ సహాయమును కోరి ఎచ్చటకు వచ్చినాడు.
అని హనుమంతుడు సుగ్రీవునితో అంటూ ఉన్నాడు. ఈయన తండ్రి అయిన దశరథ మహారాజు రాజసూయ అశ్వమేధ అను మహాయాగములను నిర్వహించి అగ్నిదేవుని తృప్తిపరిచెను. బ్రాహ్మణులకు సమృద్ధిగా దక్షిణలను సమర్పించెను. లక్షలాది గోవులను దానము చేసెను. సత్యసంధుడైన మహారాజుకు ఆ మహారాజు తపస్సునకు ప్రజారంజకముగా సత్యసంధుడైన మహారాజు తన తపశ్శక్తిచే ప్రజారంజకముగా కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ ప్రభువు తన భార్యకు కైకేయికి ఇచ్చిన వరముల కారణముగా ఈ శ్రీరాముడు వనములకు ఏతించెను. అట్టి ఈ శ్రీరాముడు నీ సహాయమును కోరి ఇచ్చటికి వచ్చినాడు. సోదరులైన రామలక్ష్మణులు నీతో మైత్రిని కోరుచున్నారు. ఆ ఇరువురును మనకు ఎంతయో పూజ్యులు. కావున వారికి ఎదురేగి అతిథి మర్యాదలను నెరుపుము. హనుమంతుని మాటలకు సుగ్రీవుని మనస్సు సంతోషపడెను. రాముని చూచుట వలన అతనికి భయము మటుమాయమయ్యను. అతని దుఃఖము దూరమయ్యను. అంతట వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు చూడముచ్చటైన మనుష్య రూపమును ధరించి శ్రీరాముని సమీపించి ప్రీతితో ఇట్లు నుడివెను. ఓ పూజ్యుడా, నీవు ధర్మ నిరతుడవు, గొప్ప పరాక్రమశాలివి, సమస్త ప్రాణుల ఎడలను దయచూపెడివాడవు అని నీ ఉదాత్త గుణముల గూర్చి వాయుసుతుడైన హనుమంతుడు విపులముగా తెలిపెను. ఈ విధముగా శ్రీరామచంద్రుడు సుగ్రీవుడు కలుసుకున్నారు. తరువాత మిగతా శ్లోకాలు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.